Telangana లో భారీ వర్షాలు కురుస్తుండటంతో ఖమ్మం జిల్లాలో మున్నేరు వాగు ఉగ్రరూపం దాల్చింది. ప్రస్తుతం వాగు పరిసర ప్రాంతాల్లో ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. భారీ వర్షాల కారణంగా జిల్లాలోని పలు ప్రాంతాలు వరద నీటిలో చిక్కుకున్నాయి. స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తమను ఆదుకోవడానికి ఎవరూ ముందుకు రావడం లేదని రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగుతున్నారు. మంత్రులు తుమ్మల, భట్టి, పొంగులేటి వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించినా పరిష్కారం లేకపోవడంతో సీఎం నేరుగా రంగంలోకి దిగి పరిస్థితిని చక్కదిద్దేందుకు సిద్దమైనట్లు తెలుస్తోంది. వరద బాధితులకు ఉచితంగా నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి ప్రకటన చేశారు. నిరాశ్రయులకు తక్షణమే నిత్యావసర సరుకులను పంపిణీ చేస్తామని, వరద ఉధృతి తగ్గిన తర్వాత నష్టం అంచనా వేయించి ఆదుకుంటామన్నారు. సీజనల్ వ్యాధులు రాకుండా వైద్య ఆరోగ్య శాఖ అన్ని చర్యలు తీసుకుంటున్నదని ఖమ్మంలో జరిగిన మీడియా సమావేశంలో భట్టి విక్రమార్క వెల్లడించారు. నా మీద కోపంతో సిరిసిల్లను బలిచేయొద్దు ప్లీజ్ అంటూ కేటీఆర్ రేవంత్ రెడ్డిని విజ్ఞప్తి చేశారు. పదేళ్ల పాటు సిరి సంపదలతో కళకళ్లాడిన సిరిసిల్ల మళ్లీ ఉరిసిల్లగా మారుతోందని, నేతన్నల పట్ల కాంగ్రెస్ సర్కారు అనుసరిస్తున్న నేరపూరిత నిర్లక్ష్యం కార్మికుల ఉసురు తీస్తోందని, నేతన్నల బతుకుకు భరోసా ఇచ్చే బతుకమ్మ చీరల ఆర్డర్లను నిలిపివేసి వాళ్ల పొట్ట కొట్టడం న్యాయమేనా అని కేటీఆర్ నిలదీశారు. ఆదుకోవాల్సిన ప్రభుత్వమే వారికి ఉపాధి లేకుండా చేయటమా? ఇది ప్రజాపాలన, ప్రజలు ప్రాణాలు తీసే పాలన అంటూ ఆయన నిప్పులు చెరిగారు. telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన హైడ్రా అక్రమార్కుల గుండెల్లో వణుకు పుట్టిస్తోంది. హైదరాబాద్ మహానగర పరిధిలోని చెరువులు, కుంటలు, ప్రభుత్వ భూముల్లో అక్రమంగా నిర్మించిన కట్టడాలపై హైడ్రా కన్నెర చేస్తోంది. ఈ క్రమంలోనే పలువురు రాజకీయ నాయకుల అక్రమ కట్టడాలపై కూడా హైడ్రా చర్యలు తీసుకోవడంతో పలువురు ఏఐసీసీ పెద్దలకు ఫిర్యాదు చేసినట్లు తెలిసింది. అయితే రాహుల్ గాంధీ మాత్రం సీఎం రేవంత్ రెడ్డికి సపోర్టుగా నిలిచారని, అక్రమ కట్టడాలు ఎవరివైనా ముందుకు వెళ్లాలని సూచించినట్లు గాంధీభవన్ వర్గాలు పేర్కొంటున్నాయి. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు కృష్ణానది ప్రవాహాన్ని పరిశీలించారు. విజయవాడ కనకదుర్గ వారధిపై నదీ ప్రవాహ తీవ్రత వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రకాశం బ్యారేజీకి పది లక్షల క్యూసెక్లకు పైగా వరద నీరు వచ్చే అవకాశం ఉందని చంద్రబాబు అంచనా వేశారు. దిగువ ప్రాంతాల్లో సహాయక చర్యలు తీసుకుంటున్నామని ఆయన చెప్పారు. అనంతరం విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించిన ఆయన పదిహేడు వేల మందిని క్యాంపుల్లోకి తరలించామని వివరించారు. భారీ వర్షాలు, వరదల కారణంగా విజయవాడతో పాటు పరిసర ప్రాంతాల్లో జనజీవనం అస్తవ్యస్తంగా మారిందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజలు సురక్షిత ప్రదేశాల్లో ఉండాలని, ప్రభుత్వ అధికారుల సహాయంతో అత్యవసర పరిస్థితుల్లో తప్ప బయటికి వెళ్లవద్దని గవర్నర్ హెచ్చరించారు. ముంపు ప్రాంతాల్లో చిక్కుకున్న వారు ప్రభుత్వ అధికారులను సంప్రదించాలని, తద్వారా వారిని రక్షించి పునరావాస ప్రాంతాలకు తరలించేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలను ఏర్పాటు చేయవచ్చని ఆయన అన్నారు. విజయవాడలోని ప్రకాశం బ్యారేజీకి భారీగా వరద నీరు వచ్చి చేరడంతో ఇప్పటికే నగరం మొత్తం వరద నీటిలో మునిగిపోగా అధికారులు అప్రమత్తమై బ్యారేజీ డెబ్బై గేట్లను పూర్తిస్థాయిలో పైకి ఎత్తి వచ్చిన వరదను వచ్చినట్లుగా దిగువకు విడుదల చేస్తున్నారు. అయితే బ్యారేజీ వద్ద ఉన్న మూడు పడవలు లాక్ చైన్ తెగిపోవడంతో వరదలు కొట్టుకుని బ్యారేజీ వైపు దూసుకొచ్చి ప్రకాశం బ్యారేజీ గేటు అరవై తొమ్మిదిని ఢీకొట్టడంతో గేట్ లిఫ్ట్ చేసే ప్రాంతంలో డ్యామేజ్ అయి గేట్ వద్ద పిల్లర్ పునాది దెబ్బతింది. వైఎస్ రాజశేఖర రెడ్డి పదిహేనవ వర్ధంతి సందర్భంగా కడప జిల్లా పర్యటనలో ఉన్న జగన్ ఈ ఉదయం ఇడుపులపాయకు వెళ్లి వైఎస్ఆర్ ఘాట్ వద్ద నివాళులర్పించారు. కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల సమర్పించారు. అనంతరం ఎక్స్ ఖాతాలో ఆయన తండ్రిని గుర్తు చేసుకుంటూ డాడ్ మిస్ you అంటూ పోస్ట్ చేశారు.
ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ వద్ద నివాళులర్పించిన షర్మిల జగన్, బాబులపై హాట్ కామెంట్స్ చేశారు. కడప స్టీల్ ప్లాంట్ వైఎస్ ఆశయమని, వైఎస్ ఆశయానికి తూట్లు పొడిచే పార్టీతో జగన్ కుమ్మక్కయ్యారని షర్మిల తెలిపారు. వైఎస్ జగన్, చంద్రబాబు ఇద్దరూ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేశారని ఆగ్రహించారు. వైఎస్ఆర్ ఆశయానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని అన్నారు. తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాల కారణంగా రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడిన సంగతి తెలిసిందే. సౌత్ సెంట్రల్ రైల్వే నిన్న రాత్రి వరకు నూట డెబ్బై ఏడు రైళ్లను రద్దు చేసింది. ఇవాళ ఉదయం నుంచి తొంభై ఆరు రైళ్లను రద్దు చేసింది. నిన్న రాత్రి వరకు నూట ఇరవై రైళ్లను దారి మళ్లించారు. ఇవాళ ఉదయం నుంచి ఇరవై రెండు రైళ్లను దారి మళ్లించారు. నిన్న రాత్రి వరకు తొమ్మిది రైళ్లను పాక్షికంగా రద్దు చేసింది. ఇవాళ దాదాపుగా పది రైళ్లను పాక్షికంగా రద్దు చేశారు అధికారులు. మనీ లాండరింగ్కి సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ బృందం ఈ రోజు ఉదయం ఆమ్ ఆద్మీ పార్టీ ఎమ్మెల్యే అమానతుల్లా ఖాన్ ఇంటికి చేరుకుంది. ఢిల్లీ వక్ఫ్ బోర్డు చైర్మన్గా ఉన్న సమయంలో అక్రమ నియామకాలు, ఆర్థిక అవకతవకలకు పాల్పడ్డట్లు ఆయనపై ఆరోపణలున్నాయి. దీనికి సంబంధించిన ఫోటోలను పార్టీ శ్రేణులు సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశారు. తనని, తమ పార్టీ నేతలను కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా చేసుకుందని అమానతుల్లా ఆరోపించారు. ప్రజలకు నిజాయితీగా సేవ చేయడం నేరమా అని ప్రశ్నించారు. ఇంకా ఎంతకాలం ఈ నియంతృత్వం కొనసాగుతుందని నిలదీశారు. ఉక్రెయిన్ రష్యా యుద్ధం తారాస్థాయికి చేరుకుంది. రెండు వైపులా నిరంతరం ఒకరిపై ఒకరు దాడి చేసుకుంటున్నారు. యుద్ధం మొదలైనప్పటి నుంచి ఉక్రెయిన్పై రష్యా ఆధిపత్యం చెలాయిస్తుంది. అయితే ఇప్పుడు పాశ్చాత్య దేశాల సహాయంతో ఉక్రెయిన్ రష్యాపై చర్యను ముమ్మరం చేసింది. ఉక్రెయిన్ చేస్తున్న ఈ చర్యలపై రష్యా మరింత క్రూరంగా స్పందించేందుకు ప్రయత్నిస్తోంది. ఉక్రెయిన్లోని ఖార్కివ్లో రష్యా సైన్యం నిన్న పలు క్షిపణి దాడులను చేయగా ఐదుగురు పిల్లలతో సహా నలభై ఏడు మంది చనిపోయారు. బంగ్లా మాజీ ప్రధాని షేక్ హసీనాను తీసుకొచ్చి న్యాయస్థానంలో నిలబెట్టేందుకు అన్ని అవకాశాలను వాడుకుంటున్నామని బంగ్లాదేశ్ విదేశాంగ సలహాదారు తౌహీద్ హుస్సేన్ అన్నారు. అయితే ఆమెను బంగ్లాదేశ్కు అప్పగించాలా లేదా అనేది భారత్ ఇష్టమని, మా న్యాయ వ్యవస్థ కోరుకుంటే హసీనాను తప్పకుండా వెనక్కి రప్పిస్తామని, న్యాయ ప్రక్రియకు సంబంధించి భారత్తో బంగ్లాకు ఒప్పందం ఉందని, దీనిపై వదంతులు వ్యాప్తి చేయకపోవడమే మంచిది అని ఆయన వెల్లడించారు. తన అద్భుత కెప్టెన్సీతో, ఆట తీరుతో టీమిండియాను నెంబర్ వన్ జట్టుగా నిలిపిన ఘనత మిస్టర్ కూల్ ధోనీది. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకున్నాడు ధోని. అంతలా ఆరాధించే ధోనీపై భారత మాజీ క్రికెటర్ యువరాజ్ సింగ్ తండ్రి యోగరాజ్ సింగ్ మరోసారి విమర్శల వర్షం కురిపించాడు. ధోని చాలా పెద్ద క్రికెటర్ అనడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ అతడు నా కొడుకు పట్ల పక్షపాతంగా వ్యవహరించాడు. యువరాజ్ ఇంకా నాలుగైదేళ్లు ఈజీగా ఆడేవాడు. కానీ ధోని మాత్రం నా కుమారుడికి సపోర్ట్ చేయలేదు. అందుకే తర్వాత రిటైర్మెంట్ ప్రకటించాడు. క్యాన్సర్తో బాధపడుతూనే దేశం కోసం ఆడి ప్రపంచ కప్ గెలిచినందుకు భారత ప్రభుత్వం యువరాజ్ను భారతరత్న సత్కరించాలని జీ స్వీచ్ అనే యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో యోగరాజ్ పేర్కొన్నారు.